ఈరోజు మనం విష్ణు కంచి వరదరాజస్వామి ఆలయంలోని బల్లులు శాపమా లేక సందేశమా అనే అంశం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని ప్రతి పురాతన ఆలయం ఒక విగ్రహంతో మాత్రమే కాదు, ఒక లోతైన తత్వంతో మనకు సందేశం ఇస్తుంది. అలాంటి ఒక విశేషమైన ఆలయం విష్ణు కంచిలో ఉన్న వరదరాజస్వామి ఆలయం. ఈ ఆలయంలో భక్తులు చూసే ఒక చిన్న ఆశ్చర్యకరమైన విషయం అదే బల్లులు. చాలామంది అడుగుతారు, ఆలయంలో బల్లులు ఎందుకు ఉన్నాయి, అవి శాపగ్రస్తులా అని, గౌతమి మహర్షి శిష్యుల కథ నిజమా అని. అయితే ప్రజలలో ఒక కథ ప్రచారంలో ఉన్నది. ఒకప్పుడు గౌతమ మహర్షి ఆశ్రమంలో ఇద్దరు శిష్యులు వారి గురువు గారి కోసం నీళ్లు తెస్తుండగా కుండలో అనుకోకుండా బల్లి పడిందట. బల్లి ఉన్నట్లుగా ఇద్దరు శిష్యులు గమనించలేదు. కానీ గురువుగారు కోపావేశంతో వారిని బల్లులుగా శపించారట. అలా వారు భగవంతుని సేవ చేస్తూ ఈ ఆలయంలోనే ఉన్నారని కథ తరతరాలుగా చెబుతుంటారు. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. వేదాలలో కానీ, పురాణాలలో కానీ, లేదా ఆలయ ఆగమ శాస్త్రాలలో కానీ స్పష్టంగా నమోదు కాలేదు. అంటే ఈ కథ చరిత్రగా నిర్ధారిత కథ కాదు. ఇది ప్రజలలో ఉన్న ఒక భక్తి కథనం మాత్రమే. అందుకే ఈ కథను అక్షరాలా కాకుండా భావాత్మకంగా అర్థం చేసుకోవాలి. సనాతన ధర్మం చెప్పే గొప్ప సత్యం ఏమిటంటే, మనిషి మాత్రమే కాదు, చీమ, పక్షి, పాము, ఒక చిన్న బల్లి కూడా భగవంతుని సృష్టిలో భాగమే. అందుకే ఈ ఆలయంలో బల్లి శాపానికి గుర్తుగా కాదు, దైవ సంకల్పానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ భావనకు గుర్తుగా ఒకటి బంగారు బల్లి, మరొకటి వెండి బల్లి ప్రతిష్ఠించబడ్డాయి. ఈ బల్లుల దగ్గర సూర్యుడు, చంద్రుడు గుర్తులు కనిపిస్తాయి. సూర్యుడు అంటే కాలానికి ప్రతీక, చంద్రుడు అంటే మనస్సు సమతుల్యతకు సంకేతం. అంటే సూర్యుడు ఉన్నంత వరకు, చంద్రుడు ఉన్నంత వరకు, ఈ సృష్టి ఉన్నంత వరకు భగవంతుని కృప కొనసాగుతుందని ఇవి గుర్తు చేస్తాయి. ఇంకొక నమ్మకం కూడా ఉంది. బల్లి ఎవరి మీదైనా పడితే విష్ణు కంచిలోని బల్లిని చూసి తాకినటువంటి వ్యక్తి కాళ్లకు నమస్కారం చేస్తే బల్లి దోషం పోతుందని కొందరు నమ్ముతారు. ఇది కూడా శాస్త్ర ఆధారంగా ఉన్న ఆచారం కాదు. ప్రజలలో ఏర్పడిన ఒక నమ్మకం మాత్రమే. భగవంతుని అనుగ్రహం పొందాలంటే మనుషులకు కాదు, ఆ పరమాత్మునికే నమస్కరించాలి. విష్ణు కంచి వరదరాజస్వామి ఆలయం మనకు చెప్పే అసలైన బోధ ఇదే. నమ్మకం ఉండాలి, భయం కాదు. భక్తి ఉండాలి, అంధ నమ్మకం అసలే కాదు. భగవంతుని సన్నిధిలో అందరూ సమానమే. జై వరదరాజ. Thank you.
ఈ అంశం కనుక మీకు నచ్చేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీ